ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
Bollywood star hero Ajay Devgn rare record set చేస్తున్నారు. నార్త్లో ప్రెసెంట్ ఫామ్లో ఉన్న ఒకే ఒక్క హీరో అజయ్ దేవగనే. ఆ ఫామ్ని అలాగే కంటిన్యూ చేసేందుకు ఓల్డ్ ఫార్ములాస్ని రిపీట్ చేస్తున్నారు. ఈ రిపిటేషన్లోనూ రికార్డ్ సెట్ చేస్తున్నారు ఏడీ.
ఈ ఇయర్ సమ్మర్లో రైడ్ 2తో ఆడియన్స్ ముందుకొచ్చిన అజయ్ దేవగన్ మంచి సక్సెస్ సాధించారు. పార్ట్ 2 తొలి భాగాన్ని మించి సక్సెస్ అయింది. అందుకే సీక్వెల్ ఫార్ములాని మరింత ముందుకు తీసుకెళ్లేందుకు రెడీ అయింది అజయ్ టీం. వరుసగా సీక్వెల్ సినిమాలే చేసేలాగా లైనప్ సెట్ చేశారు ఏడీ. ఆగస్టులో సన్ ఆఫ్ సర్దార్ కి సీక్వెల్ గా తెరకెక్కిన సన్ ఆఫ్ సర్దార్ 2తో ప్రేక్షకుల ముందుకొచ్చారు ఏడీ. కామెడీ డ్రామాగా తెరకెక్కిన ఈ సినిమాకి సూపర్ హిట్ అన్న రేంజ్ టాక్ రాకపోయినా డీసెంట్ వసూళ్లే సాధించింది. తాజాగా మరో సీక్వెల్లో ఆడియన్స్ ముందుకొచ్చారు అజయ్. They they Pyaar they 2తో మరొక హిట్ ఆయన ఖాతాలో పడిందంటున్నారు బాలీవుడ్ క్రిటిక్స్. ఈ సక్సెస్ తో ఒకే ఏడాది 3 సీక్వెల్ సక్సెస్ తో రికార్డ్ సెట్ చేశారు అజయ్ దేవగన్. ఇక అజయ్ చేసిన సీక్వెల్స్ అన్ని సూపర్ హిట్ అవుతూ ఉండడంతో అప్కమింగ్ లిస్ట్ లో ఉన్న సీక్వెల్స్ మీద కూడా మంచి హైప్ క్రియేట్ అవుతోంది. ధమాల్ సిరీస్ లో 4th instalment ని అనౌన్స్ చేశారు మేకర్స్. మరో కామెడీ సిరీస్ గోల్మాల్ కి కూడా కొనసాగింపు సిద్ధమవుతోంది. ఇక రీసెంట్ టైమ్స్ లో అజయ్ యాక్షన్ ఇమేజ్ కి తగ్గ కథతో వచ్చిన సింగం సిరీస్ లో మరొక మూవీ ప్లాన్ చేస్తున్నారు దర్శకుడు రోహిత్ శెట్టి. రీసెంట్ బ్లాక్ బస్టర్ షైతాన్ కి కూడా సీక్వెల్ అనౌన్స్ చేశారు మేకర్స్. థ్రిల్లర్ జాన్రాలో తెరకెక్కుతున్న ఈ మూవీని భారీ బడ్జెట్ తో ప్లాన్ చేస్తున్నారు. ఇక దృశ్యం సిరీస్ లో కూడా ఒక మూవీ రెడీ చేస్తున్నారు ఏడీ. ఇలా వరుస సీక్వెల్స్ తో బాలీవుడ్ లో రేర్ రికార్డ్ సెట్ చేస్తున్నారు.